వాతావరణంలో ఏసీ క్లాసుల నిర్వహణ, ఐఐటి నీట్ కోసం వెల్ ఎక్స్పీరియన్స్డ్ ఫ్యాకల్టీ, విద్యార్థులకు స్పోర్టివ్ మరియు కాంపిటేటివ్ అట్మాస్ఫియర్ కల్పించడానికి the globe అధిక ప్రాధాన్యతనిస్తుంది. బాయ్స్ కొరకు హాస్టల్ సదుపాయం కలదు. The Globe Junior College, Ayodhya Nagar, Madhurawada. Contact 9959240933.
శర్వాణిలో ఉపాధ్యాయ దినోత్సవ వేడుకలు శ్రీకాకుళం జిల్లా అరసవల్లి రోడ్లోనున్న శర్వాణి విద్యాలయంలో మాజీ రాష్ట్రపతి డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ జయంతిని పురస్కరించుకుని ఉపాధ్యాయ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు.
ముఖ్య అతిథిగా రాష్ట్ర ప్రభుత్వ ఉత్తమ ప్రధానోపాధ్యాయ అవార్డు గ్రహీత, విశ్రాంత గ్రేడ్-2 ప్రధానోపాధ్యాయులు శ్రీ పొట్నూరు మురళీమోహన్ రావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా సంస్థ వ్యవస్థాపకులు అందవరపు సూరిబాబు గారు మాట్లాడుతూ అజ్ఞానం అనే చీకటిని తొలగించిన వారే ఉపాధ్యాయుడని, అటువంటి ఉపాధ్యాయ వృత్తికే వన్నె తెచ్చిన అపర సరస్వతీ పుత్రులు డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ ని అటువంటి మహోన్నత వ్యక్తి మన దేశంలో పుట్టడం మన భారతదేశ అదృష్టమన్నారు. ఒక సామాన్య కుటుంబంలో పుట్టిన రాధాకృష్ణన్ ఉపాధ్యాయ వృత్తి నుండి అంచెలంచెలుగా ఎదిగి అత్యున్నత రాష్ట్రపతి పదవిని అలంకరించారని, అందుకు ఆయన నిర్విరామ కృషే కారణమని తెలియజేశారు. దేశ భవిష్యత్తు పార్లమెంటులో కాదు తరగతి గదిలో రూపుదిద్దుకుంటుందన్న రాధాకృష్ణన్ మాటలను గుర్తు చేస్తూ అటువంటి దేశ భవిష్యత్తును తీర్చిదిద్దే దిగ్గజాల వంటి ఉపాధ్యాయులు శర్వాణిలో మెండుగా ఉన్నారని, శర్వాణి పిల్లలు దేశ అభివృద్ధిని, సనాతన భారతీయ సాంప్రదాయాలను కాపాడటంలో ప్రముఖ పాత్ర పోషించారని ఆకాంక్షించారు.
ఈ సాంప్రదాయంలో ప్రతి సంవత్సరం ఉపాధ్యాయ దినోత్సవం చేసుకున్న సందర్భంలో కార్యక్రమానికి సభాధ్యక్షురాలు నందరి డాక్టర్ రేఖా గారికి, ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథి అభినందన రహిత ఉత్తమ ఉపాధ్యాయులు, ఎంతోమంది విద్యార్థుల్ని తీర్చిదిద్ది సమాజానికి అందించినటువంటి గొప్ప వ్యక్తి పెద్దలు మురళీమోహన్ రావు గారు. తమ్ముడు కార్యక్రమం పిలిచిన వెంటనే వచ్చి తన తాలూకు ఫీలింగ్స్ హృదయానికి హత్తుకునేటట్టుగా మాట్లాడినటువంటి తమ్ముడు శ్రీకాకుళం పట్టణంలోనే బ్రాండ్ ఇమేజ్ ఉన్నటువంటి కోనాడు శ్రీను గారు, పెద్దలు మధురవాడ సంఘం అధ్యక్షులు, తన బాధ్యతని శిరస వహిస్తూ తన సంఘ సభ్యుడికి అభినందన జరుగుతుంటే అక్కడ వినాయక చవితి 2000 మందికి అన్నదాన కార్యక్రమం ఉన్నా కూడా తన సంఘ సభ్యుడికి జరుగుతున్న గౌరవంలో పాత్ర పోషించాలని చేసినటువంటి పెద్దలు రంగనాథం గారు, ఈ కార్యక్రమానికి చేసిన రాష్ట్ర మీడియా కోఆర్డినేటర్ పుట్టూరు గణేష్ గారు, సహచర సభ్యులు, ఏ కార్యక్రమం ఉన్నా ముందున్నటువంటి పెద్దలు, మొన్న గిరి ప్రదక్షిణలో వారి సంఘం ద్వారా వేలాది మందికి సేవా కార్యక్రమం ఇచ్చినటువంటి పెద్దలు కోరల వెంకటరమణ గారు, ఉపాధ్యాయులారా, విద్యార్థిని విద్యార్థులు అందరికీ, మీడియా మిత్రులందరికీ కూడా శుభాకాంక్షలు. చేస్తుందంటే ఎంత గొప్ప వ్యక్తి, ఎంత గొప్ప వ్యక్తి అంటే చెప్పడంలో రోజులు రోజులు చాలు. మాస్టర్ కొన్ని విషయాలు చెప్తారు. ఆయన రష్యా రాయబారిగా ఉండేవారు. స్టాలిన్ అని డిక్టేటర్, గొప్ప నియంత ఆయన, గొప్ప అడ్మినిస్ట్రేటర్ స్టాలిన్. చిరంజీవి స్టాలిన్ కాదు, ఆయన స్టాలిన్, రష్యా స్టాలిన్. గొప్ప పరిపాలనాధికారి. ప్రతి వీకెండ్కి 3 సంవత్సరాలు రాయబారిగా పనిచేస్తే అక్కడ వారి టైంలో ప్రతి వీకెండ్కి కూడా సర్వేపల్లి రాధాకృష్ణ గారిని పిలిపించుకొని భోజనం టిఫిన్ చేయండి పక్కన పెట్టి అవన్నీ ఉంటాయి గౌరవాలు, ఎదురు కూర్చొని ఈ వారంలో ఈ నెలలో నా పరిపాలన మీద విమర్శించమనేవాడు స్టాలిన్. ఎంత గొప్ప వ్యక్తి సర్వేపల్లి రాధాకృష్ణ గారు. అంత స్పోర్ట్స్ మ్యాన్ స్టాలిన్కి తన ప్రభుత్వం అంత విమర్శించింది. అతని ప్రభుత్వంలో ఉంటే ఏమైనా బలహీనతలు తప్పులుంటే ఆయన చెప్పేవారు. సర్వేపల్లి రాధాకృష్ణ గారు మంచి ఉంటే మంచి చెప్పేవారు. కాబట్టి స్టాలిన్ ప్రపంచంలోనే గొప్ప నాయకుడయ్యాడు, ప్రపంచానికి ఆదర్శమయ్యాడు సర్వేపల్లి రాధాకృష్ణ. ఇంత గొప్ప విశేషం అది. అతని పుట్టినరోజు నాడు మనం జరుపుకుంటాం కార్యక్రమం.
అందరికీ ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ వేదికను అధ్యక్షత వహించినటువంటి ఈ పాఠశాల హెడ్ మిస్ట్రెస్ రేఖా మేడం గారికి, అట్లాగే ఈ సంస్థల అధినేత మా ప్రియ బాంధవుడు అందవరపు సూరిబాబు గారికి, అట్లాగే వ్యాపారవేత్త, ఇంకెన్ని చెప్పినా ఉంది, శ్రీకాకుళం పట్టణానికే తలమానికమైనటువంటి వజ్రం కోనారు శ్రీని గారికి, మా మధురవాడ కళింగ వైశ్య సంఘాధ్యక్షులు ఇల్లంశెట్టి రంగనాథం గారికి, అట్లాగే ప్రధాన కార్యదర్శి రాష్ట్ర మీడియా కోఆర్డినేటరు పుట్నూరు గణేష్ గారికి, జాయింట్ సెక్రటరీ కోరాడ వెంకటరమణ గారికి, అట్లాగే నా సతీమణి, నా better half of my life కళ్యాణికి, వేదిక ముందున్నటువంటి ఉపాధ్యాయ మిత్రులకు, మీడియా మిత్రులకు, చిరంజీవులు విద్యార్థులందరికీ కూడా మరొకసారి సర్వేపల్లి రాధాకృష్ణన్ జన్మదినోత్సవం సందర్భంగా నిర్వహిస్తున్నటువంటి ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు, అభినందనలు, ధన్యవాదాలు. నాకంటే పెద్దలకి నమస్కారాలు, నాకంటే పిన్నలకు ఆశీస్సులు, అభినందనలు తెలియజేస్తూ నాకు చాలా ఆనందంగా ఉంది ఈరోజు. నేను పుట్టింది ఈ జిల్లానే, గార మండలం వమరవల్లి గ్రామంలో పుట్టాను 1963 జూన్ 27వ తేదీన.
నా విద్యాభ్యాసం అంతా కూడా ఇంటర్మీడియట్ టీటీసీ వరకు శ్రీకాకుళం జిల్లానే. మా ఊర్లో 7వ తరగతి వరకు చదివాను. కళింగపట్నంలో 10వ తరగతి వరకు, ఇంటర్మీడియట్ నర్సన్నపేట, మరలా టీచర్ ట్రైనింగ్ మా ఊర్లోనే వమరవల్లిలోనే చేశాను. 81తో నా విద్యాభ్యాసం పూర్తయింది. మా నాన్నగారు కూడా ఉపాధ్యాయ వృత్తిలో ఉండడం వలన కొద్దిగా ఆర్థిక ఇబ్బందులు వచ్చాయి. నాకు అసలు యాక్చువల్గా ఉంటారు, ఉపాధ్యాయుడే దేశానికి వెన్నెముక. The teacher is a ever learner. ప్రతి క్షణము నేర్చుకునేవాడే ఉపాధ్యాయుడు. మనం చదివేటప్పుడు ఇంత కంప్యూటర్ నాలెడ్జ్ లేదు. ఇప్పుడు కంప్యూటర్ నాలెడ్జ్ లేకపోతే ఉపాధ్యాయ వృత్తికే పనికిరామంటున్నారు. మన టెట్ డిఎస్సిలో కంప్యూటర్ నాలెడ్జ్ మీద క్వశ్చన్స్ వచ్చినాయి. అంటే సమకాలీన విద్యతో పాటు ప్రస్తుతం ఉన్నటువంటి విద్యా విధానాన్ని కూడా ఉపాధ్యాయులు పొందాలి, ఎప్పటికప్పుడు మెరుగుపరుచుకోవాలి. దేనికి అనుగుణంగా మెరుగుపరుచుకోవాలి? విద్యార్థికి అనుగుణంగా మెరుగుపరుచుకోవాలి. మీకు ఒక మరొక ఎగ్జాంపుల్, మాకు సొంట్యాం దగ్గర గుడిలోవలో విజ్ఞాన విహార అనే ఒక పాఠశాల ఉంది. అది 1980లో స్థాపించారు. స్థాపించిన వెంటనే భారతదేశానికే గొప్ప పాఠశాలగా పేరు వచ్చింది.
రూసి రామకృష్ణ గారు,
దూసి రామకృష్ణ గారు దానికి ప్రాంతీయ బాధ్యతలు నిర్వహిస్తూ ఉంటారు ఆయన ఆధ్వర్యంలో. ఇప్పుడు ఆ పాఠశాల ఏ స్థాయికి వచ్చిందంటే మనల్ని తొక్కే పాఠశాలలు వచ్చాయి. అందువలన అది అడుగంటిపోకుండా ఉండడం కోసం ప్రయత్నం చేస్తున్నారే కానీ అంత స్థాయికి వెళ్ళలేకపోయింది. అక్కడ చదువుకున్నటువంటి విద్యార్థుల్లో అనేక మంది ఐపీఎస్లు, ఐఏఎస్లు ఉన్నారు, పీజీలు చదివినటువంటి డాక్టర్లు ఉన్నారు. మీ పివిఎన్ మాధవ్ గారు ప్రస్తుతం బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు, ఆయన కూడా ఆ పాఠశాలలో చదివినటువంటి వ్యక్తి.
చలపతిరావు గారు అబ్బాయి.
అంటే రాజకీయ నాయకులు కూడా ఆ పాఠశాల నుంచి ఉత్పత్తి పొందినటువంటి పాఠశాల. ఎందుకు ఆ స్కూల్ ఎగ్జాంపుల్ చెప్తున్నానంటే 80లో ఆ పాఠశాల స్థాపించేటప్పుడు అప్పుడు ఉండేటటువంటి పరిస్థితులకు అనుగుణంగా విద్యా బోధన జరిగేది. ఇప్పుడున్నటువంటి పరిస్థితులకి అంత టెక్నాలజికల్ ఎడ్యుకేషన్ కంప్లీట్గా టెక్నాలజీతో అనుసంధానింపబడ్డది. అందువలన ఆ పాఠశాల ఆ స్థాయికి వెళ్ళలేకపోయింది. నారాయణ, చైతన్య ఏవేవో వస్తున్నాయి బయటికి. అంటే ఆ విద్యా విధానం కోసం నేను చెప్పకూడదు మీకు, అది మనం పాటించట్లేదు. మేడం గారితో మాట్లాడినప్పుడు తెలిసిన విషయం. వాళ్ళు 9వ తరగతిలోనే 10వ తరగతి చెప్తారు. అంటే 2 సంవత్సరాల పాటు 10వ తరగతి మీదనే బోధిస్తారు. ఆ పరీక్షలకే సంసిద్ధులు చేస్తారు. 597, 598 వచ్చాయి. అక్కడ మార్కులు కొలమానంతో మనము విద్యా విధానాన్ని ఏర్పాటు చేయలేము. జపాన్ మరలా అగ్రరాజ్యంలోకి వచ్చింది. ఫిన్లాండ్ అనే దేశం తాలూకు విద్యా విధానం.
అన్ని దేశాలలో ఉండే విద్యా విధానం కంటే ఫిన్లాండ్ విద్యా విధానం ఉన్నతమైనది, గొప్పది. ఎందుకు చెప్తానంటే అక్కడ ఉపాధ్యాయుడికి ఇచ్చినటువంటి గౌరవము ఎవరికీ ఉండదు. రాష్ట్రపతి కంటే, రాష్ట్ర ప్రథమ పౌరుడి కంటే గొప్ప విలువైనటువంటి వ్యక్తి ఎవరు అక్కడంటే ఫిన్లాండ్ దేశంలో ఉపాధ్యాయుడు మాత్రమే. ఇది ఉపాధ్యాయుడికి సంబంధించింది. మరి ఉపాధ్యాయుడు శిలా ఆయనే, శిల్పి ఆయనే, శిల్పం కూడా ఆయనే. శిల, శిల్పి, శిల్పం. శిలగా ఉన్న వ్యక్తి తనే శిల్పిగా మారి శిల్పాన్ని తయారు చేస్తాడు. వెంకటరమణమూర్తి కోణంకి వెళ్ళి అందరూ ఎందుకు దండం పెడతాం చెప్పండి? అది ఒక రాయి. రాయికి మనందరం ఎందుకు దండం పెడతాం? రాయికి దండం పెట్టొచ్చా? ఆ రాయి ఎక్కడి నుంచి వచ్చింది? అది ఒక శిల, ఉన్నతమైనటువంటి శిల. దానిని శిల్పి దేవునిగా మార్చాడు. మరి ప్రతి ఉపాధ్యాయుడు దేవుడిగా మారాలని ఈ సందర్భంగా కోరుతున్నాను. ఎందుకంటే భారతదేశ భవిష్యత్తు ఉపాధ్యాయుని చేతుల్లో ఉంది. కొఠారి కమిషన్ చెప్పింది. విద్యా విధానం అంతా కూడా నాలుగు గోడల మధ్యనే ఉంటది. మనకి ముందు రాజుల కాలంలో మన విద్య అంతా కూడా గురుకులాలు. గురువు దగ్గరికి రాజులు వాళ్ళ పిల్లల్ని చిన్నప్పుడే పంపించేవారు. విద్య ఆ రాజుల కొడుకులు ఆ గురువు దగ్గర నేర్చుకున్న తర్వాత మధ్యలో తల్లిదండ్రులు వెళ్ళి చూసేవారు కూడా కాదు. కేవలము గురువు గారు కబురు పెట్టేవారు, మీ అబ్బాయి విద్యను పూర్తి చేశాడు. విద్య అంటే ఇప్పుడులా చదువుకోవడం రాయడం కాదు, అస్త్ర శస్త్రాలు నేర్చుకోవాలి, రాజ్యాన్ని పరిపాలించే శక్తిని పొందాలి. అవన్నీ గురువు దగ్గర. గురువు వెనకాల తిరగడమే శిష్యుడు. గురువేం చెప్పేవాడు కాదు, గురువు చేస్తున్నది చూసి నేర్చుకున్న విద్యార్థే గొప్ప విద్యార్థిగా. అందుకే అర్జునుడు
ఇంట్లో తయారు చేసి సార్వాన్లో చదువుకొని వెళ్ళిన జీవితాల్ని మేము సూరిబాబు గారితో అనునిత్యం నేను చాలా సందర్భాలుగా తిరుగుతున్నప్పుడు నాకు గమనిస్తుంటారు. చాలామంది సూరిబాబు గారికి విష్ చేస్తుంటారు. అనేక స్థాయిల్లో ఉండే వ్యక్తులు వచ్చి, సార్ మీ స్కూల్లో మేము చదువుకున్నాం, మేము ఈరోజు సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయ్యాం, లేదా ఒక డాక్టర్గా అయ్యాం, ఒక ఇంజనీర్ అయ్యాం. మొన్నే మీరు చూసుంటారు, ఒక ఐఏఎస్ని సార్వాని స్కూల్ చేసి సార్వాని స్కూల్లో వాళ్ళని సన్మానించుకునే కార్యక్రమం నిజంగా ఏ స్కూల్కి అది జరుగుతుందో ఈ శ్రీకాకుళం పట్టణంలో మనం ఒక్కసారి గమనించవలసిన విషయమని ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అలాగే మీరందరూ కూడా వాళ్ళు ఎలాగైతే ఐఏఎస్ ఆఫీసర్లు అయ్యి మీ స్కూల్కి వచ్చి వాళ్ళు మీ తాలూకా గౌరవాన్ని పొందారో మీరు కూడా మీ స్కూల్ నుంచి వెళ్ళి మీ స్కూల్లో మీరు ఎప్పుడైతే గౌరవం పొందుతారో మీలో అప్పుడే మీరు సక్సెస్ అనే విషయాన్ని గమనిస్తూ ఈ రోజు నుంచి ముందుకెళ్ళమని ఈ సందర్భంగా మనవి చేస్తూ మరొకసారి ఈ అవకాశాన్ని నన్ను కల్పించిన శర్వాణి సంస్థకి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు.
రకాల మాటలను నిజం చేస్తూ విద్యార్థుల్లో ఎల్లప్పుడూ ఆత్మవిశ్వాసాన్ని నింపుతూ "we are the best" అని చాటి చెబుతున్న విద్యా సంస్థ the globe school. రేపటి తరానికి ఉన్నత విలువలతో కూడిన విద్యార్థులను తీర్చిదిద్దాలనే ఆశయంతో మన మధురవాడ అయోధ్య నగర్లో ఉన్న the globe school ఇటీవల విడుదలైన ఎస్ఎస్సి ఫలితాలలో అత్యధిక మార్కులతో ఒక ప్రభంజనం సృష్టించింది. 592 మార్కులతో ఎస్ వినయ్ కుమార్, 576 మార్కులతో కె అనంత్ సాయి, 570 మార్కులతో వై సాయి తేజ. వీటితో పాటు 16 మంది విద్యార్థులకు 500 పైబడి మార్కులు, ఏడుగురు విద్యార్థులకు 550కి పైగా మార్కులు సాధించి తల్లిదండ్రులు తమపై ఉన్న నమ్మకాన్ని నిలబెట్టుకున్నారు. The globe school ఉపాధ్యాయ బృందం, సిబ్బంది మరియు చైర్మన్ బివి రావు గారు, కరస్పాండెంట్ అనురాధ గారు, ప్రిన్సిపల్ లలిత గారు. ఈ